భగవాను సలవతో చిక్కులన్నీ మాయం. ఈ పరిహారంతో అనుగ్రహం పొందండి. శనిదేవుని మహిమలు అనుగ్రహానికి చేయవలసిన పూజలు, పరిహారాలు ఇవే. శని భగవాను జన్మ వృత్తాంతం విన్న విక్రమాదిత్యుడు ఆయనను పరిహాసన చేశాడు. ఆ పరిహాసన విన్న శనిదేవుడు కోపంతో విక్రమాదిత్యుని శపించాడు. శనిగిని శనిదేవుని కించపరిస్తే, ఏ విధంగా మాట్లాడినా, అవమానించిన ఫలితంగా విక్రమాదిత్యుడు అనేక కష్టాలు అనుభవించి రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఆయన చేయని దొంగతనం నింద మోసాడు. పొరుగు రాజ్యం చేతిలో కాళ్ళు చేతులు పోగొట్టుకుని చివరికి విరిగి విసిగిపోయి బాధలు ఏమాత్రం భరించలేక ఓపిక లేక భష్యుడై చేసేదేమీ లేక తనను కరుణించమని శనిదేవుని అత్యంత భక్తి శ్రద్ధతో ఆర్తితో భక్తితో ప్రార్థించగా విక్రమాదిత్యుని భక్తికి సంతృప్తి చెందిన శనిదేవుడు తిరిగి అతనిని పూర్వ వైభవం ప్రాప్తి చేశాడు. శనిదేవుని మహిమలో దేవతల గురువైన బృహస్పతి సహా శివుడు, అనేక దేవతలు, ఋషుల మీద శని ప్రభావం కనిపిస్తుంది. కష్ట సమయంలో కూడా పట్టుదల కోల్పోకుండా ఉండే నమ్మిన సిద్ధాంతం పట్ల పూర్తి భక్తితో శ్రద్ధతో ఉంటూ జీవనం సాగించాలని దేవుని మహిమ తెలియజేస్తుంది. సకల జీవులకు ప్రత్యక్ష దైవం అయినట్టి సూర్య భగవాన్ని అతని రెండో భార్య ఛాయాదేవి పుత్రుడు సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అని పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపై తన ప్రభావాన్ని ఎలా చూపబడుతుందో అని నిరూపించడానికి ఆయన జననం సూర్య గ్రహణంలో జరిగింది. జాతకంలోని శని సంబంధిత నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ప్రతి వారి జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వస్తూ ఉంటాయి. వాటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. వారి కర్మానుసారం వారికి జన్మ లగ్నములు బట్టి ప్రతి వ్యక్తి ఎంతో కొంత శని వల్ల బాధలు పడతారు. అయితే ఈ పరిహారాలు సక్రమంగా చేసుకుని క్రమ క్రమశిక్షణుడై జీవనం గడిపి శనిగాడని ఎవరిని దూషించకుండా ఉంటే చాలు వరకు ఇబ్బందులు అధిగమించవచ్చు. చిక్కులు ఇబ్బందులు శని వల్లే. మనిషి అనుకోని చిక్కులు, ఇబ్బందులు, టెన్షన్లు అన్నీ శని వల్లే జరుగుతాయి. అనారోగ్యాలు, పనులు వాయిదాలు, మానసిక అశాంతి అటువంటి శనిదేవుని ఘనతే అని చెప్పాలి. ప్రతి చోట వారితో ఏదో రూపంలో మోసపోవడం, నష్టపోవడం, మానసిక ఘర్షణ అన్నిటికీ సూత్రధారి. అంతేకాకుండా అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు కార్యక్రమాల యందు అపశృతి, మోకాళ్ళ నొప్పి, నరహల బలహీనత మొదలైన ఇబ్బందులు, దంత రోగాలు కూడా. ఇష్టం లేని వారి ప్రదేశానికి వృత్తి వ్యాపార పనులు మార్పులు, వైరాగ్యం, అనుకోని పరిస్థితుల వల్ల ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. మనసు అంతా చింత, ఏదో పోగొట్టుకున్న భావన, అంతా ఉన్న అందరికీ మధ్య ఉన్న మంచి హోదా ఉన్న తెలియని ఆందోళన. శని వల్ల ఇబ్బందులు అధిగమించే పరిహారాలు.
దేశీ ఆవుకు బెల్లంతో కలిపిన నువ్వులుండ తినిపించాలి. శనివారం, శని త్రయోదశి, మాస శివరాత్రి మొదలైన రోజులు శనిదేవునికి తైలాభిషేకం చేయించుకోవాలి. ప్రతి శని త్రయోదశి క్రమం తప్పకుండా శని స్తోత్రం, shani chalisa, శని అష్టోత్తరం, సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తే చాలా మేలు. ఆ సమయంలో ప్రత్యక్ష దైవం సూర్యనారాయణని నమస్కారం చేస్తే చాలా మేలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.